రెండు వందల రూపాయలు వసూలు చేస్తున్నారు మీరు వాళ్ళ దగ్గర. అంటే రోజుకు వచ్చేసి వెయ్యి మంది మీ దగ్గరకు వస్తే, వెయ్యి లేదు వంద మంది వేసుకోబ్బా, వెయ్యి మంది కాదు వంద మంది వేసుకో, వంద మంది దగ్గర మీరు ఒక్కొక్క మనిషి దగ్గర రెండు వందల చొప్పున వసూలు చేస్తున్నారంటే సదరు మొత్తం మీద ఎంత వసూలు చేస్తున్నారు?
రెండు వందల మంది ఆడ ఆడ పాతిమలో రెండు వందల యాభై తీసుకుంటున్నారు.
ఎక్కడ వాడెవడో చేస్తున్నాడని మీరు చేయడం ఏంటప్పా?
నాకు సంబంధం లేదు సార్ అది.
మీరే కదా ఇచ్చేది సంబంధం.
నేను చెప్పేది ఆఫీస్కి వెళ్ళండి
ఏది బాబు ఆ వీడియో ఉందా? మీరే కదా ఇస్తుంది, మిమ్మల్ని అడగ ఎవరిని అడుగుతారు?
బాసు. ఏంది నువ్వు నన్ను తీస్తావేంటి?
మీరే కదా ఇచ్చింది, మీరే కదా ఇచ్చింది పైపు కదా ఇచ్చింది.
నాకు అర్థం కాదు. ఆల్రెడీ నాకు సంబంధం లేదు. నేను అక్కడికి వెళ్ళి మాట్లాడు నేను చెప్తున్నా కదా, నాకు తెలియదు.
అరే మళ్ళీ నీకు సంబంధం లేదంటావేంది?
నాకు చెప్తాను.
అంతేనా? మీకు మీ యజమాని చెప్తా చేస్తున్నారు మీ పరిస్థితి అదే ఆడబెట్టండి. ఏంది రెండు వందల రూపాయలు ఎందుకు వసూలు చేస్తున్నారు మీ దగ్గర?
ఏలే ఏలేయాలంట.
ఇయ్యకపోతే మేము గ్యాస్ ఇయ్యం, ఇయ్యకపోతే మేము గ్యాస్ ఇయ్యం.
ఇప్పుడు ఏలైపోతే గ్యాస్ రాదని చెప్పారు. ఏలైపోతే గ్యాస్ రాదు, ఏలేయాలి గ్యాస్ వస్తుందని చెప్పారు.
తీసుకుంటేనే గ్యాస్, లేకపోతే లేదు,
ఇప్పుడు ఆ రెండు వందల డబ్బులు కట్టి ఆ పైపు తీసుకుంటేనే మీకు బుక్ చేస్తున్నారు. అది
లేకపోతే లేదు.
బీకే బీకేసీ బీకే చేయాలంటే రెండు వందలు ఇస్తేనే పైపు ఇస్తా ఉంటారు.
మా పైన మార్చినందుకు ఐదు వందల అరవై తీసుకుండ్రు.
ఇట్లా ఎంత అందరు ఇచ్చారా?
అందరే కాలేదు సార్.
ఒక్క రోజు పదిహేను రోజుల నుంచి రోజుకి వెయ్యి మంది వస్తారు.
ఇయ్యాలేదు.
రోజు కనీసం ఐదు వందల మంది, ఐదు రోజులు వేసుకో లక్ష రోజుకి.
జూన్ నెల కానించి వసూలు చేస్తుండ్రు. జూన్ నెల, జూన్ జూలై ఆగస్టు నుంచి వస్తాయి.
ఖాతా ఆదాయం అయితే
మూడు నెలల నుంచి ఆ విధంగా చేస్తున్నారు.
మీకు ఎవరు చెప్పారు ఈ వీకేసీ తెచ్చుకోవాలి, పైపు తీసుకోవాలని ఎవరు
ఖాతా ఆదాయం రోజుకి
మళ్ళా
చెప్పారు మీకు?
వచ్చేసి ఎన్ని కనెక్షన్కి రెండు వందలు అంటే చూడు ఎన్ని కనెక్షన్లు ఉన్నాయో.
పైన ఆ నుంచి ఈడికి వచ్చినందుకు వంద. అందరూ ఈ ఊరోళ్ళు కాదుగా, పొరుగు ఊరోళ్ళు ఉంటారు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ. ఛార్జీ లేని ఉదయం ఆరు గంటలకు వచ్చి ఇప్పుడు వరకు కూడు నీళ్ళు లేకుండా పడి కాస్త మేము భోజనానికి పోతున్నామని
ఏడు ఉద్దేశం డబ్బులు గ్యాస్ పైపు డబ్బులు
మేము మూడింటికి వస్తా ఉంటాము, మేము మాకు కావాలిగా.
వాళ్ళు వచ్చినానికి ఎప్పటి కాపలు కాయాల.
మీరు ఆఫీస్ దగ్గర రండి, అందరు రండి ఆఫీస్ దగ్గర రండి.
పోయే వచ్చినాం.
అనుకున్నావా ఏంది?
నేను అరే ఒరే అంటే నీకు తప్పు. నేను అన్నానే అన్నాను కదా.
మరి ఏం మాట్లాడుతున్నావు?
మరి ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, నేను చెప్పేది నేను ఆల్రెడీ నేను ఆల్రెడీ ఖమ్మం
అడుగుతున్నప్పుడు వివరం చెప్పు. అది వాళ్ళకి తెలుసాయా? అది తెలుసు, అది అవసరం లేదు. దానికి మీరు చేయాల్సిన ప్రాసెస్ ఏంటంటే డోర్ టు డోర్ మీరు తిరిగి చెయ్యాలి.
మేము చేస్తున్నాం కదా.
మేము చేసేది ఈడ కూర్చొని ఏమ్మా మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఎవరు నేను చెప్తాను, అడగమని
హైదరాబాద్ వాళ్ళు రండమ్మా మీరు. వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు. ఎంతకాలం ఉంటారు వాళ్ళు?
మేము ప్రతి ఊరు తిరుగుతున్నాం అన్నా.
ఎక్కడ ఏమి మీ దగ్గరికి వాళ్ళు వచ్చేది ఏంటబ్బా?
నేను వచ్చినప్పుడు మేము వస్తే మేము నువ్వు ఖమ్మంపాడు వెళ్ళు, ఖమ్మంపాడు మొత్తం అడుగు, రాయవరం వెళ్ళు, రాయవరం మొత్తం వెళ్ళు, ధర్మారం వెళ్ళు, మొత్తం అడుగు.
వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళాలి. కానీ వీడియోలు ఉన్నాయా మీ దగ్గర?
రాయరపాలు ఎందుకు వచ్చారు? రాయరం పోతే రాయరపాలు ఇందాకలు
వీడియోలు ఉన్నాయమ్మా? ఎవిడెన్స్లు ఉన్నాయా?
ఏంటి వెళ్ళినట్ట
ఉన్నారుగా, రాయరపాలు ఇందాకలు వచ్చారు, రాయరపాలు కూడా వచ్చారు.
ఎవిడెన్స్లు ఉన్నాయా మీరు వెళ్ళినట్టు? ఎవిడెన్స్లు ఉన్నాయా అట్లా వెళ్ళినట్టుగా?
రాయరం పోతే ఎందుకు వచ్చారు వాళ్ళు?
రాయవరం ఏ ఊరు?
రాయరం పోయినారు, రాయరం పోయినారు వాళ్ళు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
రాయవరం వచ్చారంటే వాళ్ళు వస్తారా వీళ్ళు? ఏందో మరి
వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఎవడు రాయవరం పోలేదా?
పోయిన వాళ్ళు పోయింది
నువ్వు పోయినావా పోలేదా అని చెప్పు.
వాళ్ళు ఎందుకు వచ్చారు ఇక్కడ?
నువ్వేం చేస్తున్నావు? నేను వచ్చినప్పుడు మేము రాయవరం వెళ్ళాలి, వెళ్ళాము, వారం రోజులు వెళ్ళాము.
వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు చెప్పు.
నీ ఇష్టం వచ్చినప్పుడు ఊర్లో తిరిగి ఇప్పుడు వచ్చాను రా అంటే నీకోసం వస్తారా?
తీసుకున్నారా? తీసుకున్నారా? పైపు తీసుకున్నప్పుడు ఏది మెసేజ్ వచ్చేది దేనికి?
ఊరికి వచ్చాము చెప్తున్నా కదా.
మీరు దాన్ని బుక్ చేసుకున్నట్టుగా దాన్ని చేస్తున్నారు.
మాకు తెలియదా?
చాలా మంది గ్యాస్ ఆఫీస్.
ఓకే లేదంటే.
బొక్క మాకు అన్ని బొక్కే మాకు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చిన ఛార్జీలు అటు నుండి పెట్టుకొని వచ్చిన ఇప్పుడు ఈడ రెండు వందలు కట్టాలి, మళ్ళీ ఛార్జీలు పోవాలా.